కృషి పట్టుదల ఉంటే ఎంతటి కార్యాన్ని అయినా సులభంగా సాధించవచ్చని నిరూపించాడు పదహారేళ్ల కుర్రాడు ప్రీతమ్ గోలి. తన కుటుంబ ఆర్థిక పరిస్థితిని అధిగమించి టాంజానియాలోని మౌంట్ కిలిమంజారో పర్వతాన్ని అధిరోహించాడు. ఎన్ని ఆటుపోట్లు ఎదురైనా వెనుకంజ వేయకుండా భారత త్రివర్ణ పతాకాన్ని కిలిమంజారో పర్వతంపై రెపరెపలాడించాడు. ఈ సందర్భంగా ప్రీతంపై దూరదర్శన్ యాదగిరి ప్రత్యేక కథనం చూద్దాం. హైదరాబాద్ నగరం నుంచి కిలిమంజారో పర్వతాన్ని విజయవంతంగా అధిరోహించిన అతిపిన్న వయస్కుల్లో ఒకరిగా ప్రీతమ్ గోలి చరిత్ర సృష్టించాడు. నాచారం ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో చదువుతున్న పదహారేళ్ల ఎన్సీసీ క్యాడెట్ సాహసయాత్ర చేపట్టారు. ఎనిమిది రోజుల ఈ యాత్రలో శిఖరాన్ని గత నెల పదిహేడున చేరుకున్నారు. ప్రముఖ పర్వతారోహకుడు సత్యరూమ్ సిద్ధాంత మార్గదర్శకంలో నలుగురు బృందంలో కూడిన ప్రీతం గత నెల పన్నెండున యాత్ర చేపట్టాడు. ఈ సందర్భంగా దూరదర్శన్ యాదగిరితో ప్రీతం మాట్లాడుతూ మరింత ఎత్తైన శిఖరాలను అధిరోహించాలన్నదే తన లక్ష్యమని తెలియజేశాడు. కిలిమంజారో పర్వతం నిటారుగా కంకర ఇసుకలతో కూడిన జారే నేల కావడంతో కష్టమనిపించిందని పేర్కొన్నాడు. శిఖరాగ్రం చేరుకున్న తర్వాత గర్వంగా భారతీయ జాతీయ జెండా, ఎన్సీసీ, ఢిల్లీ పబ్లిక్ స్కూల్ జెండాను ఎగరవేసినట్లు తెలిపాడు.
Summit day was the hardest one of all. I knew what were the challenges. I faced them with full-on confidence. The challenges include a severe headache while climbing. It was a steep climb, so my legs were giving up, including my hands, as I was ca- carrying a five kilogram trek bag with me and wearing three layers of thermals, which include thermals, uh, fleece, and multiple jackets. My hands were and shoes were really getting cold due to because my shoes weren't so great and my socks got torn off. At the summit, the only feeling I had was proud. Uh, unfurling the Indian flag, N C C flag, and my school flag made me really proud. The best feelings in the world, you can say.
పాఠశాల ప్రిన్సిపల్ సునీతారావు మాట్లాడుతూ ప్రీతం గోలి ఆటపాటలు, పర్వతాల ఎక్కడంలోనే కాకుండా చదువులోనూ చురుగ్గా ఉంటాడని అన్నారు. దేశం పేరు నిలబెట్టడమే కాకుండా తల్లిదండ్రులకు, పాఠశాలకు మంచి పేరు తెచ్చారని వెల్లడించారు. దీనికోసం ప్రీతం శారీరకంగా, మానసిక దృఢత్వం కోసం కష్టపడ్డాడని తెలిపారు. భవిష్యత్తులో మరిన్ని పర్వతాలను అధిరోహించాలని ఆకాంక్షిస్తున్నట్లు ప్రిన్సిపల్ పేర్కొన్నారు. తమ పాఠశాలలో పిల్లలకు చదువుతో పాటు అన్ని రకాల ఆటపాటలలో కూడా శిక్షణ ఇస్తున్నామని, వసతులు కల్పిస్తున్నామని వివరించారు.
I wish him all the best. I pray and uh, wish all the best to Goli Pritam to say that in the years to come, I'm sure he's going to uh, climb uh, many more mountains and he's going to achieve which are, uh, you know, um, uh, awards and uh, achievements which are much, much higher than these mountains.
Delhi public school C E O Yashasvi మాట్లాడుతూ తమ పాఠశాల విద్యార్థి ప్రీతం గోలి టాంజానియాలోని అతి పొడవైన, అతి ఎత్తైన, అతి కష్టతరమైన కిలిమంజారో పర్వతాన్ని అధిరోహించడం తమకు సంతోషంగా ఉందని తెలిపారు. ప్రీతం మొదటి నుంచి పర్వతాలను ఎక్కడంలో ఆసక్తి చూపడంతో తమ స్కూలు యాజమాన్యం కూడా అతని వెన్నంటే ఉండి ప్రోత్సహించినట్లు తెలిపారు.
Our uh, student uh, Goli Pritam has climbed the longest, the highest freestanding mountain, which is the Kilimanjaro uh, in Tanzania. Uh, we thank his parents for the support and motivation. And today he has not only made the country proud, but also his classmates, his entire school, our teachers.
భవిష్యత్తులో ప్రపంచంలోనే ఎత్తైన ఎవరెస్ట్ శిఖరాన్ని అధిరోహించడమే తన లక్ష్యమని ప్రీతం ధీమా వ్యక్తం చేస్తున్నాడు. Bureau report, Doordarshan news. తెలంగాణను వర్షాలు.